మీరు చూస్తున్నది Mee TV news. Motivate, educate, entertain.
Welcome to Mee TV news. నేను ప్రసాద్. ప్రస్తుతం మనం కల్వకుర్తి పట్టణంలోని ఈరోజు అయితే గ్రూప్ 1కి సెలెక్ట్ అయిన అమ్మాయిని అభినందించడానికి మనకు వందేమాతరం ఫౌండర్ అట్లాగే మోటివేషన్ స్పీకర్ రవీంద్ర గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. సార్ చెప్పండి, ఈ అమ్మాయిని చూడడం వల్ల ఎలా ఉంది? ఎందుకంటే ఈ జనరేషన్ పిల్లలు ఇంత చిన్న వయసులో కూడా ఇంత హార్డ్ వర్క్ చేసి ఒక స్టెప్ బై స్టెప్ ముందుకు వెళ్తున్న సందర్భంలో మీరు ఎట్లా ఉంది సార్ ఆ ఫీలింగ్?
ప్రసాద్ గారు, ఈరోజు ఉన్నటువంటి యువతరానికి సాహితీ ఒక బెస్ట్ రోల్ మోడల్. తన జీవితాన్ని తను ప్రేమించగలిగిన వాళ్ళు, తన కుటుంబాన్ని తను సరిగ్గా అర్థం చేసుకున్నటువంటి యువకులు దారి తప్పరు. వారి యొక్క ఆలోచన సరళి చాలా డిఫరెంట్గా ఉంటుంది. సాహితీ వాళ్ళ అమ్మగారు, నాన్నగారు, తాతగారు కుటుంబం నుంచి పొందినటువంటి స్ఫూర్తి, కుటుంబం మొత్తం ఆలంబనగా నిలిచిన కారణంగా తనకు తానుగా ప్రిపేర్ అవుతూ ఒక స్థితప్రజ్ఞతతో, శ్రద్ధతో, ఏకాగ్రతతో అద్భుతమైనటువంటి విజయం అది. తను యాక్చువల్గా యూపీపీఎస్ కోసం సీరియస్గా ట్రై చేస్తూ ఉంది. కొంచెం ఆరోగ్యం సహకరించని కారణంగా యూపీపీఎస్ అందుకోలేకపోయింది. అయినప్పటికీ తన సంకల్పం, తన తలంపులో తేడా లేదు, మార్పేమీ లేదు. తప్పకుండా యూపీపీఎస్కి వెళ్తుంది. ఇది మొదటి మెట్టిది. గ్రూప్ 1కి సెలెక్ట్ అవ్వడం, తను భవిష్యత్తులో పోలీస్ ఆఫీసర్గానో, కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్గానో, మున్సిపల్ కమిషనర్గానో ఉద్యోగాన్ని అందుకోబోతుంది. సాహితీని స్ఫూర్తిగా తీసుకున్నటువంటి యువతరం దారి తప్పకుండా, దైన్యమైనటువంటి జీవితం వైపు ఆలోచన చేయకుండా, స్వీయ ప్రేరణతో ఎవరో చూస్తారని, ఎవరో చెప్పాలని ఎదురు చూడకుండా తనకు తనుగా ప్రయత్నం చేయగలిగితే ఎవరైనా సాధించగలుగుతారు. విజేతలందరూ కూడా ప్రపంచాన్ని గెలిచిన వాళ్ళు కాదు, ప్రత్యర్థులను గెలిచిన వాళ్ళు కాదు, తమను తాము గెలిచినటువంటి వాళ్ళు విశ్వ విజేతలు కాగలుగుతారు. సాహితీ ఎగ్జాక్టు ఒక స్థితప్రజ్ఞతతో, ఏకాగ్రతతో తనకు తాను గెలవగలిగింది. అందరూ అమ్మాయిలాగా బయటికి వెళ్ళేసి చిట్చాట్ చేస్తూ, ఇంకేదో కాస్త ఎంజాయ్ చేస్తూ, డ్రెస్సెస్ కావాలని, కాస్మెటిక్స్ కావాలని లావిష్గా తిరుగుతూ ఈ రోజు ఉన్నటువంటి యువతరానికి భిన్నంగా కుటుంబాన్ని, జీవితాన్ని, భవిష్యత్తును సరిగ్గా అర్థం చేసుకోగలిగినటువంటి వాళ్ళు జీవితంలో విజయం సాధిస్తారనడానికి సాహితీ ఒక బెస్ట్ రోల్ మోడల్. ఏ మూలాల నుంచైతే ఎదిగారో, ఏ పేదరికం నుంచైతే ఎదిగారో అలా ఎదగబడినటువంటి వాళ్ళు తిరిగి ఆ రకమైనటువంటి సమాజానికి చేయూతనివ్వగలుగుతారు, సరైనటువంటి సర్వీస్ని ఇవ్వగలుగుతారు. సమాజంలో భవిష్యత్తులో రాబోతున్నటువంటి అనేక సమస్యలకి వీళ్ళు దారి చూపించగలుగుతారని నేను నమ్ముతున్నాను.
సార్, మీరు వేల మందికి ఒక మోటివేషన్ చేసి చాలామందిని సక్సెస్ అయిన వాళ్ళు ఖచ్చితంగా మీ బ్లెస్సింగ్స్ కోసం వచ్చిన వాళ్ళు అయి ఉండొచ్చు. తరం వేరు, ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితి వేరు. ప్రస్తుతం పరిస్థితుల్లో ఇంటర్నెట్కి కనెక్ట్ అయిపోయి వాళ్ళు చాలా టైం వృధా చేస్తున్న సమయంలో ఈ అమ్మాయిని సాహితి గారిని మనం ఈరోజు చూస్తున్న సందర్భంలో ప్రస్తుతం ఉన్న జనరేషన్లో పిల్లలు ఎటువైపు దారెటు వాళ్ళు ఎటు అంటే పేరెంట్స్ ఒకవైపు ఆలోచిస్తుంటారు కానీ పేరెంట్స్ ఆలోచనకు అనుగుణంగా వీళ్ళు లేరు. దాని మీద మీ ఆలోచన, మీ స్పందన?
ప్రసాద్ గారు, తల్లిదండ్రులకి తలంపు ఉంటే సరిపోదు, గురువుకి కోరిక ఉంటే సరిపోదు. జీవించాలి, ఎదగాలి, ఈ ప్రపంచానికి నేను వెలుగులు అందించాలనేటువంటి కోరిక ఈ తరం యువకులకు గనుక అది సాధ్యం కాగలిగితే వాళ్ళు సక్సెస్ కాగలుగుతారు. బలహీనులు మాత్రమే ఇంటర్నెట్కి కానీ సోషల్ మీడియా ఆ చక్కర్లో పడి కొట్టుకుపోతూ ఉంటారు. మనోదౌర్బల్యంతో బాధపడే వాళ్ళు వాళ్ళ లక్ష్యం నుంచి వాళ్ళు వేరైపోతారు. సివిల్స్లో కానీ, గ్రూప్స్లో కానీ, మరో కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కానీ ఇవన్నీ సక్సెస్ కావాలంటే ముందు తనను తాను గెలవాలి. తనను తాను గెలవలేనటువంటి యువకులు మనోదౌర్బల్యంతో అనేక వ్యామోహాలు, వ్యసనాలతో, వ్యాకులతలతో వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళని వాళ్ళు కోల్పోవడం కోసము అవసరమైతే మద్యాన్ని సేవిస్తూ ఉంటారు, ఇంకో పని కూడా చేస్తూ ఉంటారు. సో నేను గెలవాలి, నేను సాధించాలి, నేను నా చుట్టూ ఉన్నటువంటి సమాజానికి నేను వెలుగులనివ్వాలి. ఒక అద్భుతమైనటువంటి మాట వివేకానందుడు అంటాడు, బతికున్న వాళ్ళందరూ బతికినట్టు కాదు, తింటున్న వాళ్ళందరూ కూడా బతికినట్టు కాదు, నడుస్తున్న వాళ్ళందరూ కూడా బతికినట్టు కాదు. నువ్వు బతికినంత కాలం ఈ ప్రపంచం నిన్ను గుర్తుంచుకునేటువంటి చరిత్రని ప్రపంచానికి నువ్వు ఇచ్చిపో అంటాడు. నువ్వు గతించిన తర్వాత కూడా కొన్ని సంవత్సరాల కాలం పాటు ఈ భూమి మీద నువ్వు జీవించినట్లయితే that is called అమరత్వం అంటారు, అమృతత్వం అంటారు. ఒక ఐఏఎస్ ఆఫీసర్గా, ఒక గ్రూప్ 1 ఆఫీసర్గా సమాజంలో లక్షలాది మందికి సేవనిస్తూ, స్ఫూర్తినిస్తూ, ఆ మౌలికమైనటువంటి అవసరాలకు సహాయం చేస్తూ లక్షలాది మంది హృదయాల్లో జీవించగలిగినటువంటి జీవితం మాత్రమే సార్థక జీవితం. అందులో సాహితీ ఈ రకమైనటువంటి సక్సెస్ వైపు ఈరోజు అడుగులు వేస్తుంది.
నేను ఇంత దూరం వచ్చి సాహితీని అభినందించడం కూడా ఇదే ఉద్దేశం. ఈ రోజునటువంటి యువతరానికి ఒక కనువిప్పు కలగాలి, ఒక కసి కలగాలి, కన్నవాళ్ళ కష్టాలను సరిగ్గా అర్థం చేసుకోవాలి, జీవితాన్ని సార్థకం చేసుకోవడం కోసం తనను తాను సంస్కరించుకోవాలి. తనను తాను సంస్కరించుకోబడినటువంటి విద్యార్థి మాత్రమే స్థితప్రజ్ఞతతో, ఏకాగ్రతతో లక్ష్యం మీద దృష్టి సారించగలుగుతాడు. దానికి సాహితీ ఒక బెస్ట్ ఐకాన్. నిండు మనసుతో వందేమాతరం ఫౌండేషన్ నుంచి సాహితీని, వాళ్ళ అమ్మా నాన్నగారిని అభినందించడం కోసం నేనే ఈరోజు స్వయంగా వారి ఇంటికి వచ్చాను. వేలాది మంది విద్యార్థులు నా దగ్గరికి వస్తూ ఉంటారు. వాళ్ళ అమ్మగారు టీచర్ అయినప్పటికీ కూడా ఒక సామాజిక కార్యకర్తగా వృత్తి ఒక భాగమైతే ప్రవృత్తి తనకు సేవ. అనేక సేవా కార్యక్రమాల్లో, వందేమాతరం నిర్వహించేటువంటి అనేక విద్యా కార్యక్రమాల్లో ఒక క్రియాశీలక కార్యకర్తగా తను పనిచేసింది. ఆ గౌరవాన్ని, ఆ సేవా నిరతిని మేము ఎప్పుడు గుర్తుపెట్టుకుంటుంటాం. తాను చేసిన మంచి పని, వాళ్ళ మామగారు పెద్దలు చేసినటువంటి ఆ పుణ్యం, మన పూర్వీకులు చేసినటువంటి పుణ్య సంక్రమ సంపద ఈ రకంగా నిలబడుతూ ఉంటుంది. ఈ కుటుంబం అంతా కూడా ఒక సామాజిక సేవా దృక్పథం కలిగినటువంటి కుటుంబం. అలాంటి కుటుంబంలో భగవంతుడు ఒక గొప్ప అవకాశాన్ని, మరింత గొప్పగా సేవ చేసేటువంటి అవకాశాన్ని సాహితీకి ఈరోజు ఇవ్వడం మనందరం సంతోషించాలి.
ఇప్పటివరకు ఒక స్టూడెంట్గా సక్సెస్ అవుతూ ఇప్పటివరకు సక్సెస్ అయిన ఆల్మోస్ట్గా రాబోయే రోజుల్లో ఒక ఆఫీసర్గా నిధులు నిర్వహించబోతున్న సందర్భంగా ముందుగా మీ టీవీ నుంచి మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చెప్పండి మీ ఆలోచన ఎట్లా?
అంటే మనం ఫస్ట్ ఎగ్జామ్స్ అండ్ then ఇటు సైడ్ ఈ రూట్‌లోకి రావడానికి కూడా రీజన్ ఏంటంటే మనం ఇంత చదువుకొని ఆర్ ఇంత చేసిన తర్వాత ఒక giving back to the society అని ఒక చిన్న మోటో ఉంటది. సో, ఎప్పుడు ఆ సర్వీస్ మోటో గానీ, లేదా ఇప్పుడు సార్ అన్నట్టు వందేమాతరం నేను చిన్నగున్నప్పటి నుండి వాళ్ళ ఎనీ ప్రోగ్రామ్స్, సర్వీసెస్ సో, చాలా చూస్తూ చూస్తూ అప్పుడు మనం రియలైజ్ అవ్వము. అంటే ఏంటి ఇది మనకు తెలీదు. ఆ ఏజ్‌లో మనం ఆలోచించలేమనమాట. బట్ then మనకొక ఒక ఇంటలెక్చువల్ బ్రెయిన్ వచ్చిన తర్వాత, మనం ఆల్రెడీ ఒక థింగ్‌కి సెటిల్ డౌన్ అయిన తర్వాత, దానికి మించి మనం ఏం చేయగలుగుతాం? ఇంకా మనం ఏం బెటర్ గివ్ అవే ఇవ్వచ్చు సొసైటీకి అని ఆలోచించినప్పుడు ఇటు సివిల్ సర్వీసెస్‌కి రావాలి అనే థాట్ నాకొచ్చింది.
ఇక్కడికి రావడానికి బలంగా మీరు ఎప్పుడు నిర్ణయం తీసుకున్నారు? అంటే 10th బిలోనా లేకపోతే +2 ఉంటుంది కదా ఆ టైం, దానికి ఫ్యామిలీ మెంబర్స్ సపోర్టింగ్ ఎట్లా ఉండే మీకు?
అంటే కాంక్రీట్‌గా ఈ ఇయర్ అన్నట్టు లేదండి. అది మనం చూస్తూ చూస్తూ అంటే అదొక ప్యారలల్‌గా ఒక మన మైండ్‌లో ఉన్న థాట్ అది. అంటే ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒక విధంగా సర్వీస్ చేయాలి అన్నట్టు. అందుకనే డాక్టర్ కూడా చూస్ చేసుకోవడం. కానీ అది అందులో జాయిన్ అయిన తర్వాత కూడా ఏంటంటే ఇంకా ఒక హ్యూజ్ ఇంపాక్ట్ ఏదైనా ఇంకా క్రియేట్ చేయగలుగుతామా? ఆర్ అలాంటి సర్వీసెస్ ఏమన్నా ఉన్నాయా? Because అంత అవేర్‌నెస్ గానీ, లేకపోతే ఇప్పుడు ఐఏఎస్ అనుకోవాలి అని చాలామంది అవ్వాలి అని చాలామందికి ఉంటది. బట్ మనకు ఆ వే తెలీదు. ఇప్పుడు ఎలా అవ్వాలి ఆర్ దానికి ఏంటి అనేది. సో, సేమ్ ఆ అవేర్‌నెస్ నాకు ఇనీషియల్‌గా లేకుండే. బట్ then వచ్చినప్పుడు గానీ, ఫ్యామిలీ ఆర్ మెంటర్స్ చాలామందిని కనుక్కొని ఎలా చేయాలి అని కనుక్కొని then మనం ఈ రూట్‌లోకొచ్చాము.
ఇక్కడ వరకే ఆపుతారా? భవిష్యత్తులో ఇంకా బెటర్మెంట్ జాబ్ అంటే సివిల్స్ లెవెల్లో ఉంది కదా ఆలోచన, అక్కడ ఫర్దర్ స్టడీస్ కోసం మీరేమన్నా ఇంకా ప్రయత్నం చేయబోతున్నారా?
అంటే ఇది ఉందండి. ఇది అంటే ఇన్ this capacity, ఈ జాబ్ కెపాసిటీలో మనం ఏం చేయగలుగుతామో అది 100% చేస్తూ, మనం ఇంకొకటి కూడా యూపీఎస్‌సీ అనే గోల్ పెట్టుకున్నాం కాబట్టి దానికి కూడా మళ్ళీ ట్రై చేస్తాం.
సార్, ఒక చిన్న విషయం చెప్పండి సార్, సాహితీ సక్సెస్ అవ్వడానికి పేరెంట్స్ కూడా ముఖ్యంగా చాలా వాళ్ళ శ్రమ ఉంటుంది సార్, దాన్ని ఎట్లా చూస్తారు సార్?
చాలామంది పేరెంట్స్కి ఒక దృక్పథం ఉంటుంది. మేము స్కూల్కి పంపించేసాం, కాలేజీకి పంపించేసాము, ఫీజు కట్టేసేసాము, ఇంకా పిల్లలు సక్సెస్ అవుతారని చెప్పేసి అనుకుంటారు. ఓపెన్ గ్రౌండ్ మీద విత్తనాలు చల్లి పంట రాలేదనంటే ఎంత పరిహాసంగా ఉంటుందో ఎగ్జాక్ట్ ఈ రోజు ఉన్నటువంటి పేరెంట్స్ దృక్పథం కూడా అలాగే ఉంటుంది. ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ మీదనే డిపెండ్ అయ్యి వదిలేస్తే ఏ పిల్లలు సక్సెస్ కాలేరు. రెండు చేతులు కలిస్తే శబ్దం ఎలా వస్తుందో, రెండు వీల్స్ కలిస్తే వెహికల్ ఎలా మూవ్ అవుతుంటుందో, పేరెంట్ టీచర్ ఇద్దరం కలిసి పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించగలిగితే పిల్లలు సక్సెస్ కాగలుగుతారు. Not only academics, ఎథికల్గా, కల్చరల్గా, మోరల్గా నిలబెట్టగలిగితే ఆ స్థితప్రజ్ఞతే పిల్లలని తమ లక్ష్యం వైపు ఫోకస్ పెట్టగలుగుతారు. కుటుంబం ఆ స్ఫూర్తిని, ప్రేరణని నిరంతరం ఇవ్వాలి. తల్లిదండ్రులు, ఉపాధ్యాయుడు స్కూల్ బుక్లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వగలుగుతారు. లైఫ్ పట్ల ఒక ప్రాపర్ ఇన్స్పిరేషన్ ఇవ్వగలిగేది మాత్రం పేరెంట్స్ మాత్రమే. లైఫ్ ఇన్స్పిరేషన్ ఎప్పుడైతే పేరెంట్స్ ఇవ్వలేకపోతారో పిల్లలు లైఫ్లో ఫెయిల్ అవుతారు. పిల్లలు లైఫ్లో ఫెయిల్ అవ్వద్దనుకున్నటువంటి పేరెంట్స్ నిరంతరం పిల్లల్లో స్ఫూర్తిని, సామాజిక బాధ్యతని, తన చుట్టూ జరుగుతున్నటువంటి సామాజిక పరమైనటువంటి మార్పులని ఒక సంస్కృతి, ఒక సంస్కార వికాసంతో గమనించేటువంటి ఆ గుణతత్వాన్ని తల్లిదండ్రులు ఇవ్వగలగాలి. ఇచ్చినప్పుడు మాత్రమే ఆ పిల్లలు విజయం వైపు వెళ్ళగలుగుతారు. ఆ రకమైనటువంటి విశాలమైనటువంటి హృదయం లేకపోతే పిల్లలు ఎదగలేరు, పిల్లల సంస్కారాన్ని అందుకోలేరు. సమాచారాన్ని ఇవ్వడానికి పాఠశాల ఉంటుంది, సంస్కారాన్ని ఇవ్వడానికి తల్లిదండ్రులు ఉండాలి. సభ్యతని, విజ్ఞతని, వివేకాన్ని ఇవ్వాల్సింది కుటుంబం. ఆ విషయంలో సాహితి వాళ్ళ అమ్మ, నాన్న, తాతగారు, నానమ్మ సక్సెస్ కాగలిగారు. గొప్ప ప్రేరణ స్ఫూర్తిని కుటుంబం సాహితీకి ఇవ్వగలిగింది. సో సాహితీ సగటు యువకుల్లాగా, యువతుల్లాగా ఆలోచించకపోవడానికి, సగటు యువతుల్లాగా కొట్టుకుపోకపోవడానికి అమ్మ నాన్న ఇచ్చినటువంటి సంస్కారమే ఒక యాంటీవైరస్ లాగా, మొబైల్ డివైస్ పనిచేయడానికి యాంటీవైరస్ ఎలా పనిచేస్తుంటుందో ఆ సంస్కార విలువలే ఈరోజు సాహితీని కాపాడగలిగాయి. సో ఆ విల్ పవర్ను పెంచగలిగాయి. ఆ will power ఈరోజు సక్సెస్కి బేస్ కాగలిగింది.
చివరికి చెప్పండి, ఈ సక్సెస్ని ఎట్లా చూస్తారు? పేరెంట్స్కి, ఈ అంటే ఈ ప్రాంతానికి మీ వయసులో ఉన్న స్టూడెంట్స్ చదువుకోవడానికి ఎలాంటి హార్డ్ వర్క్ చేస్తే మనం సక్సెస్ అవుతాము? ఒక స్టేట్ లెవెల్లో ఈరోజు అందరి దృష్టి మీ మీద ఉంది, ఆ విషయాన్ని మీరు ఎట్లా చూస్తారు?
అంటే ఫస్ట్ సార్ అన్నట్టు సెల్ఫ్ మోటివేషన్ అండ్ మనకేం కావాలో మనం క్లియర్గా ఉండాలన్నమాట. అంటే అది ఇప్పుడే వస్తుంది, నేను 10th క్లాస్లో అనుకొని 11thలో అయిపోతా అన్నది కాదు. మనం ఒక గోల్ పెట్టుకుంటే అది మేబీ లాంగ్ రన్ 10 years తర్వాత ఆ గోల్ రీచ్ అవ్వచ్చు. బట్ ఫ్రమ్ డే వన్ దానికోసం మనం ఏం చేస్తున్నాం అనేది ఆ చిన్న ప్రాసెస్. అదొక ఎవ్రీడే నువ్వు ఒక టైం తీసుకొని ఏదో చెయ్యాలి అని కాదు, నీ everyday behaviour, everyday process, so అదంతా బిల్డప్ అవుతుంది అనమాట. నీ పర్సనాలిటీ కానీ, చదువుకోవడానికి హెల్ప్, ఒక డిసిప్లైన్ మెయింటైన్ అవుతుంది. సడన్గా మనం ఈరోజు అనుకొని అయిపోవాలి ఒక 1 month అంటే అలా కూడా చేసిన వాళ్ళు ఉండొచ్చు. It's a tough job, but overall personality development కానీ, లేదా మనం అనుకున్న దాన్ని రీచ్ అయిన తర్వాత మనం ఎంత తిరిగి ఇవ్వగలుగుతాం అనే ఒక ఐడియా అది డెవలప్ అవ్వాలి అంటే మనం చిన్నప్పటి నుండి కొంచెం కొంచెం ఎవరినన్నా చూసినా, ఎవరితో అన్నా మాట్లాడినా వాళ్ళ నుండి మనం వాళ్ళ పర్సనాలిటీ నుండి మనం ఏం పాజిటివ్స్ మనం తీసుకోవచ్చు. సార్ ఉన్నారు, సార్ని ఎప్పుడో కలిసా, బట్ సార్ లైఫ్ని ఒక ఎగ్జాంపుల్, ఒక ఇన్స్పిరేషన్గా తీసుకొని, అరే సార్ ఇంత అంటే ఇంత సాక్రిఫైస్ చేసి పిల్లలకు మోటివేషన్ ఇస్తున్నారు, లేకపోతే కిడ్స్ని తీసుకెళ్తున్నారు, లేదా చాలా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నారు, ఆర్ ఫెసిలిటీస్ లేని వాళ్ళకి చాలా చూపిస్తున్నారు. అంటే ఓకే, మనం ఇలా చేయొచ్చా, మన వల్ల పాసిబుల్ అవుతుందా అనే ఒక ఐడియా, ఒక థాట్. అట్లా అట్లా ఇంకా మనం ఎంతోమందిని కలుస్తూ ఉంటాం లైఫ్లో. సో ఒక్కొక్కరి నుండి కొన్ని కొన్ని పాజిటివ్ థింగ్స్ మనం తీసుకొని మన పర్సనాలిటీని మౌల్డ్ చేసుకొని అంతే. మనము ఇంకా తిరిగి ఇంకెంత ఇప్పుడు మనము ఒక రోల్ మోడల్ ఆర్ ఇన్స్పిరేషన్ అవ్వాలి అని అంటే మనం ఇంకెంత హార్డ్ వర్క్ చేసి ఇంకా నెక్స్ట్ వచ్చే జనరేషన్కి మనం కూడా ఒక ఇన్స్పిరేషన్ అవ్వాలి అని. అండ్ అలాగే సర్వీస్, ఇంకా సర్వీస్ అనేది ఒక బేస్, అంటే that is the very foundation of all these things. ఇవన్నీ దానిపైన ఉన్న బిల్డప్ అనమాట. సో ఓవరాల్గా మనం అటు హార్డ్ వర్కే కానీ, డిసిప్లినే కానీ, స్మార్ట్ వర్కే కానీ, చదవడం కానీ, ఇవన్నీ ఉండి నువ్వు టైం పెట్టకుండా చదవకుండా ఉంటే, అంటే ఈ కాంపిటేటివ్ వరల్డ్లో ఎగ్జామ్స్ క్రాక్ చేయడం కూడా అంతే ఇంపార్టెంట్ మన పర్సనాలిటీ అంతా. సో ఈక్వల్గా బ్యాలెన్స్ చేసుకుంటూ అన్నీ చేస్తాం.
Thank you అండి. మొత్తానికి చూస్తున్నాము, ఒక్క రోజులో, 2 రోజులు, 3 రోజులు కష్టపడితే సక్సెస్ కాము, నెలల బడి సంవత్సరాలు కష్టపడితేనే అవుతుంది. దీనికి తోడు పేరెంట్స్ కూడా మనకు గైడ్ చేస్తూ ఉండాలి. ఈరోజు ఒక అమ్మాయిని సాహితీ స్టేట్ వైజ్ ఈరోజు సక్సెస్ అయినందుకు మనకు వందేమాతరం ఫౌండర్ మనకు రవీంద్ర గారు ఇలా దగ్గరుండే బ్లెస్సింగ్స్ ఇవ్వడానికి వచ్చారు. మొత్తానికి ప్రతి ఒక్క ఇంట్లో కూడా పేరెంట్స్ని పిల్లలను గైడ్ చేస్తూ ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో భాగం అవ్వండి, ఆలోచించండి, వాళ్ళని ప్రతి క్షణం గైడ్ చేయండి అంటూ ఇక్కడ మనకు రవీంద్ర సార్ కూడా చెప్తున్నారు. మొత్తానికి ఇదండి చూస్తూనే ఉన్నాం మీటింగ్ న్యూస్. నేను ప్రసాద్ కల్వకుర్తి.
మీరు చూస్తున్నది మీ TV news. Motivate, educate, entertain.